కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు కాంగ్రెస్ ఈరోజు ఆ రాష్ట్రంలో 7 కోట్ల 9 లక్షల ఓట్లకు సంబంధించిన దాంట్లో మోసం చేసి ఈరోజు నరేంద్ర మోడీ ఓట్లను చోరీ చేసి ఓట్లతోటి ఎన్నికైనటువంటి నరేంద్ర మోడీ ఓట్లను అన్నింటినీ కూడా తీసేస్తే ఈరోజు ఆయన గద్దెనెక్కడానికి వీల్లేదు, గద్దె నిస్సిగ్గుగా దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు ఓట్లన్నీ దొంగతనం చేసి మోసం చేసినటువంటి నరేంద్ర మోడీ గద్దె మీద ఉండడానికి వీల్లేదు, ఈ దేశాన్ని పాలించడానికి వీల్లేదు. ఈ దేశంలో ఓటంటే ఓటు విలువ తెలియనటువంటి నరేంద్ర మోడీ ఈరోజు బీహార్లో వాళ్ళ పార్టీ కోసం, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళు మళ్ళీ గెలవడం కోసం పేదల ఓట్లన్నింటినీ కూడా తొలగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగానికి ఎంత విలువ ఉన్నదో, భారతదేశంలో రాజ్యాంగ విలువలు ఎన్ని ఉన్నాయో నరేంద్ర మోడీ గారికి తెలియదు. బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికల మోసం, ఓట్ల మోసం చూస్తే కళ్ళకి నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రాష్ట్రంలో వలసపోయినటువంటి కార్మికులు, పేదలు, వెనుకబడినటువంటి కులాలందరూ కూడా వాళ్ళ ఓట్లన్నీ తొలగించి ఈ రోజు పెట్టుబడిదారుల ఓట్లతోటి గద్దెనెక్కాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి నరేంద్ర మోడీ ఖబర్దార్, నీవు గద్దె మీకు దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, నీ సంగతి చూస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నాం.
మన పిసిసి అధ్యక్షుల వారు పంపించినటువంటి కార్యక్రమానికి పెద్దలు మన రామ్మోహన్ రెడ్డి, మున్సిపల్ మాజీ కౌన్సిలర్స్, కాంగ్రెస్ కార్యకర్తలు ఈ కార్యక్రమానికి వికారాబాద్కు మన రామ్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే కార్యకర్తలందరూ కూడా ఐక్యత అప్పుడే జమైంది. కాబట్టి ఇదైతే రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం, ఈ దొంగ ఓట్లు వేసుకొని ఈ ప్రధానమంత్రి అయింది కాబట్టి ఖబర్దార్, ఏదైతే ఈ కార్యక్రమానికి రాహుల్ గాంధీ ముంగల్కి వచ్చినందుకు తప్పకుండా ఇది దొంగ ఓట్లు బంద్ కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పిలిపించినా కూడా ఈ కార్యక్రమం తప్పకుండా మేము పాల్గొంటామని చెప్పేసి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ ప్రసాద్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయానికి మనం అందరం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
డిసిసి అధ్యక్షులు రామ్మోహన్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓట్ చోరీ కార్యక్రమాల్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యువజన కాంగ్రెస్ నాయకులకు అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, గత 5 రోజుల క్రితం రాహుల్ గాంధీ గారు దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ మూడోసారి గద్దెనెక్కనీకే అందరి దేశ ప్రజలను, ప్రజాస్వామ్యాన్ని ఎలా ధ్వంసం చేసిండో మనం నిరూపించాడు. మూడోసారి ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశమే లేకుండే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండే. కేవలము అన్ని దొంగ ఓట్లు మనందరికీ కూడా రాహుల్ గాంధీ స్పీచ్ ఇచ్చి క్లియర్గా నిరూపించిండు. ఏంటంటే ఒక్కొక్క ఇంటి మీద జీరో హౌస్ నెంబర్ పెట్టేసి 1000 ఓట్లు, 500 ఓట్లు బతికిన వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎవరికైతే మద్దతుగా ఉన్నారో ఇండివిజువల్గా వాళ్ళు చూసి వాళ్ళందరినీ చనిపోయినట్టు చూయించిండ్రు. దీన్ని అలాంటి వాళ్ళందరినీ కూడా రాహుల్ గాంధీ
ప్రోగ్రాంలో పాల్గొన్న పెద్దలకి, పిసిసి అధ్యక్షుల వారికి, తలపెట్టి రాహుల్ గాంధీ గారు మరి తలపెట్టిన ఈ యొక్క ఓటు చోరీ కార్యక్రమము దేశవ్యాప్తంగా ఎంతో మన అందరు ప్రజలందరూ గమనిస్తున్నారు. సొంత పార్టీ, అధికార పార్టీ మరి మంత్రి గారే చెప్పడం జరిగింది. నా స్వయంగా నితీష్ గడ్కరీ గారే సాక్ష్యము. 2,50,000 ఓట్లు మా నియోజకవర్గంలో మరి మా సొంత కుటుంబ సభ్యుల ఓట్లు కూడా గల్లంతైనాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఓటు చోరీ దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈ దొంగలందరినీ పట్టుకొని మరి బయటికి లాగాలంటే ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో ఓటు చోరీ జరుగుతుంది. కాబట్టి ప్రతి బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది గల్లంతైనరు, దీన్ని ఆపాలి, మరి దేశాన్ని కాపాడాలి. ఓటు మా హక్కు, ఓటు మా రాజ్యాంగం కల్పించిన మా హక్కు. కాబట్టి దీన్ని కాపాడడం ప్రతి పౌరుని, భారతీయ ప్రతి పౌరుని హక్కు అని విన్నవించుకుంటున్నాను. Thank you.
DCC పిలుపు మేరకు మా గౌరవ డిసిసి అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ క్యాండిల్ ర్యాలీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఓట్లు అమ్ముకునేటటువంటి ఓటర్లను చూసినాం, ఓట్లను కొనుక్కునేటటువంటి నాయకులను చూసినాం. కానీ ఈరోజు కొత్తగా భారతదేశంలో బీజేపీ వాళ్ళు ఓట్లను దొంగతనం చేసేటటువంటి నాయకులను బహుశా ఈరోజే చూస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద గొడ్డలి పెట్టు లాంటిది. వన్ మ్యాన్ వన్ ఓట్ అనేది రాజ్యాంగ రక్ష, రాజ్యాంగానికి రక్ష, ప్రజాస్వామ్యానికి రక్ష. అది కాకుండా ఒక్కొక్క ఇంటి పేరు మీద 500-500 ఓట్లు, ఉదాహరణకి కర్ణాటకలో ఉన్నటువంటి మహాదేవాపురాలో 1,00,000 ఓట్లు గల్లంతైనాయంటే దేశవ్యాప్తంగా ఎన్ని కోట్ల ఓట్లు గల్లంతైనాయో మనం ఆలోచన చేసుకోవచ్చు.
డిసిసి అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఓట్ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరిగి శాసనసభ్యులు డిసిసి అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు చేసినారు. మరి వారికి అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యం శెట్టి గారు, అదేవిధంగా నాతోటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి గత కొన్ని రోజులుగా ఇంచుమించు ఒక 3-4 రోజుల నుంచి మన దేశంలో చూస్తున్నటువంటి అన్ని పత్రికలలో, అన్ని న్యూస్లలో ఒకటే వస్తూ ఉన్నది. భారతదేశంలో ఓట్లను దొంగిలించారు. ఓట్లను దొంగిలించి ఈరోజు భారతదేశంలో బీజేపీ అధ్యక్షతన మోడీ గారు ప్రధానమంత్రి అయినారు. బీజేపీని ఈరోజు దేశంలో గద్దెనెక్కించుకున్నారు. వాళ్ళే దొంగతనాలు చేసుకొని, మరి వాళ్ళే ఓట్లు వేయించుకొని వాళ్ళే ఈరోజు భారతదేశాన్ని పాలిస్తున్నారు అన్న సంగతి మనం అన్ని పేపర్లు, అన్ని న్యూస్లలో, టీవీలలో కూడా చూస్తూ ఉన్నాం మిత్రులారా. మరి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటిది మన భారతదేశం. మరి ఇటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలోనే ఈ విధంగా ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టుకున్నట్టు ఈ పని చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన, చాలా హేయమైనటువంటి చర్య. మరి ఈ సంఘటనను మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మేమైతే క్లియర్గా మా రాహుల్ గాంధీ గారు బెంగళూరులో ఉన్నటువంటి మరి ఒక నియోజకవర్గాన్ని తీసుకొని మరి ఆ నియోజకవర్గంలో క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంచుమించుగా 1,50,000 ఓట్లు దొంగ ఓట్లుగా ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అన్ని న్యూస్లలో చూస్తూ ఉన్నాం, అన్ని పేపర్లో కూడా చూస్తూ ఉన్నాం. కొన్ని అయితే 11,000 చిల్లర ఓట్లేమో మరి డబుల్ డబుల్ ఓట్లుగా ఉన్నాయి. మరి 40,000 చిల్లర ఓట్లేమో చనిపోయిన వాళ్ళే మరి రాసుకున్నారు. అదేవిధంగా ఒక ఆమె రాసినారు, 124 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళ పేరు రాసుకొని ఆమె అప్పుడే కొత్త ఓటుగా తీసుకున్నట్లుగా, మరి ఆమెది దాంట్లో ఈ ఓటర్ లిస్టులో రాయడం జరిగింది. ఈ విధంగా ఒక దుర్మార్గమైన చర్యకు వాళ్ళు ఇష్టానుసారంగా అధికారం వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి ఈసీని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈసీ వాళ్ళ అధికార నాయకులు చెప్పినటువంటి మోడీ గారు చెప్పినట్లు, అమిత్ షా గారు చెప్పినట్లుగా ఈసీ కూడా వినడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. ఇది చాలా మనం ఏమైనా చర్యగా ఈరోజు ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇట్లాంటి విషయాన్ని వాళ్ళు వెంటనే మళ్ళీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి, బీజేపీ నాయకులందరూ కూడా యాక్సెప్ట్ చేసి, మరి మోడీ గారు కూడా యాక్సెప్ట్ చేసి వెంటనే రాజ్యాంగబద్ధంగా వాళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళు వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నది. మొత్తం భారతదేశంలోనే ఈరోజు గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. డిజాల్వ్ చేసి నిజమైన ఓట్లతోని నిజమైన ప్రజాస్వామ్యబద్ధంగా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి మళ్ళీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇవన్నీ కూడా ఈ దొంగ ఓట్ల ద్వారానే ఈరోజు బీజేపీ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి విషయం మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. మనందరం కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎవరైనా సరే ఒక మనిషికి ఒకే ఓటు అనేది మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి మన హక్కు. అది మన హక్కును కాలరాస్తూ ఈరోజు దొంగ ఓట్లను రాపించుకొని దొంగ ఓటు చనిపోయిన వాళ్ళనేమో ఉన్నట్టుగా చూపించడం, ఒకే ఇంటి మీద 124 ఓట్లు చూపించడం, ఆ విధంగా ఇష్టానుసారంగా ఓట్లు వాళ్ళు రాసుకొని మరి ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు ఉంటారో, మరి ఎక్కడైతే రాహుల్ గాంధీ గారి సానుభూతికి 120 ఓట్లు, ఒక్కొక్కరు 150 ఓట్లు ఈ విధంగా రాసుకొని వాళ్ళ దొంగ ఓట్లు వేయించుకొని ఈ రోజు బీజేపీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాం మిత్రులారా. మరి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రజలందరూ కూడా మనం అందరం ఏమనుకుంటున్నామంటే మనం అందరం హిందువులం, బీజేపీ అయితేనే మన హిందుత్వాన్ని కాపాడుతుంది, మరి వేరే ఏ పార్టీ కూడా కాపాడదు ఒక సెంటిమెంట్తో ఈ రోజు అందరూ కూడా బీజేపీకి ఓట్లు ఇస్తున్న పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజు ఒక హిందూ మతాన్ని ఒక దీన్ని ఒక హిందూ ఒక సెంటిమెంట్ను వాళ్ళు చెప్పుకుంటూ ఈ రోజు వాళ్ళు ముందుకు పోతూ ఈ రోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి పరిస్థితి, ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం గమనించాల్సిన అవసరం మనం గమనిస్తున్నాం కూడా. మరి కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రజలందరూ కూడా మనమందరం హిందువులం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చాలా మంది వికారాబాద్ పట్టణంలో గాను దేశంలో ఉన్నటువంటి చాలా మంది ఇంచుమించుగా 70% అందరూ కూడా హిందువులు ఉన్నారు. మరి వాళ్ళందరం కూడా అందరూ కూడా ఎవరెవరికి ఒక కొన్ని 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 ఆలోచనలు ఉంటాయి. కొందరు దేవుళ్ళను నమ్ముతారు, కొందరు నమ్మరు. అయినప్పటికీ మాత్రం వారు హిందువులు కారంటూ కాదు. బీజేపీకి ఓటేసిన వాళ్ళు మాత్రమే హిందువులు అని కాదు. ఎవరైతే దేశ సేవ చేస్తారో, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో వాళ్ళు నిజమైన దేశస్తులు, నిజమైన స్వాతంత్ర సమరయోధులు. మరి వాళ్ళు దేశం కోసం పనిచేస్తున్నట్లు, వాళ్ళు దేశం కోసం పాటుపడుతున్నట్లు లెక్క. ఈరోజు ఓట్ల దొంగతనం చేసి ఈరోజు దేశంలో రాజ్యాంగాన్ని పాలిస్తూ రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని, ఈరోజు ఈసీని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని దొంగ ఓట్లను చేసుకొని ఈరోజు దేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ నాయకులు ఎవరు కూడా వాళ్ళు నిజమైన స్వాతంత్ర సమరయోధులు గారు, దేశం కొన్ని పనిచేస్తున్నట్టు గారు, వారు పెద్ద దొంగలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వెంటనే దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ లెక్క ప్రకారంగా వాళ్ళు రాజీనామా చేసి ఈ దేశంలో ఉన్నటువంటి దీన్ని వెంటనే వాళ్ళు ఉపసంహరించుకోవాలి, రాజీనామా చేసి గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కలిసి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయాలి. మన దేశం లోపల బీజేపీ ఏ విధంగా ప్రజలను వంచించి దొంగదారిలో రాజ్యం ఏలుతుందన్న విషయాన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ బెంగళూరులో ఇచ్చి ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా అవగాహన కల్పించాడు. పార్లమెంట్లో కూడా అలుపెరగని పోరాటం చేస్తున్నాడు. మన ఎంపీలను, మన ఇండియా కూటమి సభ్యులను బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో మాట్లాడడం లేదు. కనీసం రాష్ట్రపతి దగ్గరికి వెళ్తామంటే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో ఎంపీలను కూర్చోబెడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ కు 300 మంది ఎంపీలతో డిజిటల్ ఓటర్ లిస్ట్ మన దేశంలో ఉన్న పార్లమెంట్లకు సంబంధించింది ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదంటే మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి ఎన్నికల లోపల 25 పార్లమెంట్ నియోజకవర్గాల లోపల కేవలం 15,000 నుంచి 25,000 ఓట్ల లోపల దగ్గర దగ్గర 25 మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి సంబంధించిన వాళ్ళు గెలిచిండ్రు. లోతుగా అధ్యయనం చేస్తే ఆ యొక్క 25 నియోజకవర్గాల లోపల దొంగ ఓట్లని చాలా పకడ్బందీగా ఆలోచనతోన వేరే నియోజకవర్గాల్లో తీసుకొచ్చి ఆ నియోజకవర్గాల్లో ఓటర్లుగా నమోదు చేసి ఆ నియోజకవర్గాల్లో వాళ్ళకి ఇల్లు లేవు. మళ్ళీ పోయి వెరిఫికేషన్ చేస్తే ఆ ఇండ్లలో ఎవరు ఉంటలేరు. ఒక్కొక్క ఇంట్లో 100 మంది, 80 మంది, 20 మంది, 30 మంది, ఈ విధంగా డోర్ నెంబర్స్తోన ఆ నియోజకవర్గాలకు సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి విచారణకు వెళ్తే ఎవరు కూడా అక్కడ ఉండడం లేదు. ఇదంతా కూడా ఏంటంటే ఒక మోసంతో, నయవంచనతో మన దేశంలో ఉన్న ప్రజలను ప్రధానమంత్రి మోసం చేసి మళ్ళొక్కసారి గద్దె మీద ఎక్కిండు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రం లోపల కొవ్వొత్తుల ర్యాలీతో మేము స్టార్ట్ చేస్తున్నాం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఇంకా మునుముందు దీన్ని తీవ్రతరం చేస్తాం. ఈ బీజేపీ ప్రభుత్వం దిగిపోయే వరకు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల మనమందరం కూడా కలిసి మెలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, గతంలో మనకు మిత్రకూటమైనటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ కానీ, అదేవిధంగా నితీష్ కుమార్ గారు బీహార్లో కానీ, గతం లోపల మనకు 18 ఎన్నికల లోపల మనతో పాటే ఉన్నారు. వాళ్ళని ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళ ద్వారా ఈరోజు ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసిండ్రు. నిజంగా వాళ్ళు మనతో కనుక ఉండింటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుండ్రి. ఈ విధంగా తను ఓటర్లనే కాదు, ప్రతిపక్ష పార్టీలను కూడా బెదిరించి బ్లాక్మెయిల్ చేసి తన దారికి తీసుకొచ్చి దొడ్డిదారిన అధికారం వెళ్ళడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి నేను కోరుతున్నాను, జిల్లా అధ్యక్షునిగా ఇక్కడ ఉన్నటువంటి మా మల్లేష్ కానీ, సత్యం సేట్ కానీ, మా సుధాకర్ రెడ్డి కానీ, మా చిగులపల్లి రమేష్ కానీ, ఇంకా చాలా మంది శ్రేణులందరూ కోరుతున్నాం, మనం ఇప్పటి నుంచి అప్రమత్తంగా ఉండి ఇప్పుడు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మనం బూత్ లెవెల్ ఏజెంట్లను అపాయింట్ చేసినాం. ప్రతి బూత్లో కూడా బూత్ లెవెల్ ఏజెంట్లను అప్లై చేసినాం. ప్రభుత్వం నుంచి కూడా బూత్ లెవెల్ ఆఫీసర్లని, బిఎల్ఓలని ప్రతి బూత్ కూడా ప్రతి గ్రామంలో అపాయింట్ చేసింది. ఇప్పటి నుంచి ఓటర్ లిస్ట్ మీద మనం దృష్టి పెట్టాలి. పెట్టి ఆ ఓటర్ లిస్టులో ఉన్న ఓటర్లు సమగ్రంగా నమోదైనరా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనకు సంబంధించిన ఓటర్లను కూడా నమోదు చేయాలి. చాలా మందికి ఈ మధ్య కాలంలో పెళ్లిళ్ళై కొత్త కోడళ్ళు చాలా మంది మన గ్రామాలకు వచ్చిర్రు. ఆ కోడళ్ళకు సంబంధించిన ఓట్లు ఎక్కడనో వేరే నియోజకవర్గాల్లో కూడా ఉండొచ్చు. వాళ్ళని కూడా మనము వెంటనే మన booth level agent, booth level officer దృష్టికి తీసుకెళ్తే వెంటనే వారు నమోదు చేస్తారు. రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ బూత్ లెవెల్ ఏజెంట్స్కి ఆ హక్కు ఉంది. మీరు రాసిస్తే చాలు, ఓటర్ నమోదు చెయ్యాలని. కాబట్టి మీరు తప్పకుండా దీనిపైన కూడా దృష్టి పెట్టి ఈ యొక్క ఓటర్ నమోదు పైన కూడా మీరందరూ కూడా దృష్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కోరుకుంటూ.
वोट चोर, वोट चोर, దొంగ, बीजेपी की हटाओ, की हटाओ, मोदी की हटाओ, జై కాంగ్రెస్.